దేవరాపల్లి మండలం తారువా గ్రామం. అది ఎవరిదంటే గ్రామం పూడి ముత్యాల నాయుడు గారిది. అతను ప్రస్తుతం వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అక్కడికి bjp నాయకులు క్యాన్వాసింగ్కి వెళ్తే ఆ గ్రామంలో దౌర్జన్యం చేసి కార్లన్నీ కూడా చితగ్గొట్టి అక్కడ ముఖ్యమైన నాయకులు కూడా కొట్టడం జరిగిందని చెప్పి నాకు ఇప్పుడే తెలిసింది. ఇది చాలా దారుణం. పూడి ముత్యాల నాయుడు గారు, మీరు ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎంగా పదవిలో ఉన్నారు, ఒక ఉన్నతమైన పదవి. ఇలా క్యాన్వాసింగ్కి వస్తే మీరు ఎందుకు భయపడుతున్నారండి? కొట్టవలసిన పనే వచ్చిందండి. ఇది దౌర్జన్యం కాదా? ఉన్నతమైన స్థానంలో ఉండి ఈ విధంగా దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని దెబ్బలు తిన్న వాళ్ళని పరామర్శ చేయడం కోసం చెప్పి సీఎం రమేష్ గారు వెళ్తే సీఎం రమేష్ గారి మీద కూడా మీరు దౌర్జన్యం చేశారని తెలిసింది. ఇది ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏం చేస్తున్నారు? ఆ పోలీసులు అంటే ఎవరు సంకనాకుతున్నారు అక్కడ? ఇది పద్ధతి కాదు. అనకాపల్లి ఎస్పీ గారికి నేను చెప్తున్నాను, పోలీస్ ఎస్పీ గారికి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే మేం కూడా అదే దారిలో నడవాల్సి వస్తుంది. ఎంచేది దాడులు ఏం చేస్తున్నారంటే, ఈవేళ ఈ అనకాపల్లి పార్లమెంట్ ఏరియాలో 7 నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలతో సహా తెలుగుదేశం పార్టీ, bjp పార్టీ, janasena పార్టీని గెలిపించడం కోసం ఆలోచిస్తున్నారు. ఇటువంటి సమయంలో ఈ పూడి ముత్యాల నాయుడు గారు ఓడిపోతారన్న భయంతో దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు, మానుకోమని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. లేదు, ఇవాళ నర్సీపట్నం బలిఘట్టంలో పాదయాత్ర వెళ్ళాను నేను. బలిఘట్టంలో కూడా వైసీపీ నాయకులు మా పాదయాత్ర మీద, క్యాన్వాసింగ్ మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే మా వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి భయపడి పారిపోయారు. ఈ దాడులు చేస్తామంటే నాకు పర్మిషన్ ఉంది, బలిఘట్టంలో తిరగడానికి నాకు పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్లో తిరుగుతున్నప్పుడు పోలీసులు కూడా బందోబస్తు ఇవ్వకుండా ఈ వైసీపీ నాయకుల్ని ప్రోత్సహిస్తున్నారా? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వైసీపీ నాయకులు అమ్ముడుపోయారా? దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా కంట్రోల్ చేయకపోతే మేము కూడా చూస్తూ ఊరుకోం. మాకు కూడా దాడులు చేయడం తెలుసు, దౌర్జన్యాలు చేయడం తెలుసు. ముత్యాలనాయుడు గారు, మీ ఊరు వస్తే దౌర్జన్యం చేసావు, రేపు మా ఊరు వస్తే మా నాయకులు మా కార్యకర్త దౌర్జన్యం చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఏమైపోతావు? ఒకసారి నీకు ఆలోచించి ఏమని చెప్తున్నాను, ఫైనల్గా వార్నింగ్ ఇస్తాను ఈవేళ. ఇది మంచి పద్ధతి కాదు. మీ క్యాన్సింగ్ మీరు చేసుకోండి, మా క్యాన్సింగ్ మేము చేసుకుంటాం, ప్రజలకు మేము చెప్పుకుంటాం, మేము గెలిస్తే ఏం చేస్తామో చెప్పుకుంటాం. అలాగే మీరు గెలిస్తే ఏం చేశారో చెప్పండి, ఈ 5 సంవత్సరాలు ఏం చేశారో చెప్పండి. అంతేకాని ఓడిపోతారని భయంతో దౌర్జన్యాలు చేసి రౌడీజం చేస్తే మీకంటే పెద్ద రౌడీజం చేయగలం మేము. నువ్వు ఎక్కడ ఏ గ్రామం కూడా తిరగలేవు. కానీ మా సంస్కృతి అది కాదు. ఒకసారి ఆలోచించమని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఎస్పీ గారికి కూడా మనం చేస్తాను. ఎంపీ క్యాండిడేట్ సీఎం రమేష్ అంటే ఏమనుకున్నావా నువ్వు? చిన్న వ్యక్తి కాదు, ప్రధానమంత్రితో మాట్లాడే కెపాసిటీ ఉన్న వ్యక్తి సీఎం రమేష్. 2 సార్లు రాజ్యసభ మెంబర్గా గెలిచినటువంటి వ్యక్తి, రాజ్యసభ మెంబర్గా పదవి చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద దౌర్జన్యం చేయడానికి చేస్తూ ఉంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారండి? నేను మనం చేస్తాను ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ దేవరాపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఏని, ఎస్ఐని, పోలీసుల్ని వెంటనే సస్పెండ్ చేయండి. చేతకాని పోలీసులు అక్కడ, ఎందుకంటే అక్కడ స్టేషన్లో ఎలక్షన్ కదా, జాగ్రత్తగా ఉండాలి కదా. మీరు వన్ సైడ్గా సపోర్ట్ చేస్తారా పోలీసులు? అదే ఎస్పీ గారిని కోరేది ఏంటంటే, రేపు 6వ తారీఖు సాయంత్రం అనకాపల్లి నియోజకవర్గానికి మన మోదీ గారు, ప్రధానమంత్రి గారు వస్తున్నారు సాయంత్రం 4 గంటలకి. ఈ లోపు 4 గంటల లోపు, 6వ తారీఖు 4 గంటల లోపుని ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకోండి. అలాగే అక్కడ ఎవరైతే దౌర్జన్యం చేశారో వైసీపీ నాయకులు, మీకు కావాలంటే ఎవిడెన్స్ ఉంటాయి, కెమెరాలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, అందరి ఫోటోలు ఉంటాయి దాంట్లో. ఈ సోషల్ మీడియా అంతా చెక్ చేసి, కెమెరాలు అన్ని చెక్ చేసి, అక్కడ దౌర్జన్యం చేసిన ఎంత వాడైనా ఎంత పెద్దోడైనా సరే మీరు ఇమీడియట్ గా అరెస్ట్ చేయకపోతే మోడీ గారి సమక్షంలోనే మా నాయకులు అందరూ ధర్నా చేసి మీ సంగతి చూడాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తాను. టీవీ ద్వారా మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, janasena నాయకులు కానీ, bjp నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎక్కడ అశ్రద్ధ చేయడానికి వీల్లేదంటే, వాళ్ళు అటాక్ ఇస్తే మనం కూడా అటాక్ ఇవ్వాల్సిందే. చేతకాని వాళ్ళ కూర్చోడానికి వీల్లేదు. మనం తప్పు చేయొద్దు, ఎవడైనా తప్పు చేస్తే వాళ్ళు ఊరుకోవడానికి వీల్లేదు. ఇది అందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. అందరూ కూడా అలర్ట్ అవ్వండి. ఇంకా 10 రోజులు టైం ఉంది మనకి. ఈ 10 రోజుల్లో ఎవడన్నా రౌడీజం చేస్తే తరిమి తరిమి కొట్టండి, ఏమవుద్దో చూద్దామని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ అందరూ కూడా అలర్ట్ అవ్వాలి. రేపు భయపడుతున్నారు, ఓడిపోతారు భయంతో దౌర్జన్యం చేస్తారు.